అన్న కోస్తున్నాడు కాయలు. ఏం కాయలు అన్న ఇవి?
ఈ చిన్న రసం.
చిన్న రసం అంటే నూజివీడు రసాలు అంటారు అయ్యానా?
అయ్యి.
ఇదిగో నూజివీడు రసాలు, ఇదిగో సూపర్ ఉంటుంది పీస్ కానీ టేస్ట్.
పీసు పదార్థం ఎక్కువ ఉంటుంది, షుగర్ వాళ్ళకి మంచిది.
ఏందన్నా?
ఫుల్ తీపి తక్కువ, లైట్ పుల్లగా ఉండిద్ది, తీపి తక్కువ ఉండిద్ది, పీచు ఎక్కువ ఉండిద్ది, షుగర్ వాళ్ళకి మంచిది.
షుగర్ వాళ్ళకి మంచిదంట నూజివీడు రసాలు.
పీచు పదార్థం ఉండిద్ది,
షుగర్ ఉన్న వాళ్ళు కూడా తినొచ్చంట మంచిగా. మంచి పీసు పదార్థంగా ఉంటుంది బాగా.
పీచు ఎక్కువ.
ఇదిగో కాయ అయితే చెట్టుకు కూడా పండింది చూడండి. ఇదిగోండి, ఇది సూపర్ ఉంటుంది, చూడటానికి కూడా బాగుంది, తినటానికి కూడా బాగుంటుంది కదన్నా. నేనైతే ఈ లోపల అల్ఫాన్సా తింటా ఉన్నాను. అల్ఫాన్సాగా ఇది టేస్ట్ సూపర్ ఉంది, అల్ఫాన్సా ఎక్సలెంట్ ఉంది టేస్ట్.
అల్ఫాన్సా.
ఇవి వచ్చేసి నూజివీడు రసాలు, అదే చిన్న రసాలు అంటారు మన భాషలో.